Hi friends, welcome to our channel. ఏ వయసులో ఎన్నిసార్లు సంభోగం చేస్తే మంచిదో తెలుసా? టీనేజీ దాటిన తర్వాత ఆడామగ ఇద్దరిలో సంభోగ కోరికలు బలంగా ఉంటాయి. రోజులో ఎక్కువ సమయం ఆ ఆలోచనలకే సమయం కేటాయిస్తుంటారు. ఈ వయసులో మిగతా విషయాల కంటే ఎక్కువ సంభోగం గురించి ఆలోచిస్తుంటారు. అందువల్ల రోజుకు మూడు సార్లు సంభోగంలో పాల్గొన్నా ఏం కాదు. ముప్పై ఐదు నుండి ముప్పై ఆరేళ్ల వయసు దాటిన వారిలో శృంగార సామర్థ్యం క్రమంగా తగ్గుతుంది. అనారోగ్య సమస్యల కారణంగా గతంలో ఉన్నంతగా వారిలో ఆ కార్యంపై ఇష్టం ఉండదు. అందుకే ఈ వయసులో ఉన్న వాళ్ళు నెలకు పదిసార్ల చొప్పున ఏడాదికి నూట ఇరవై సార్ల వరకు పాల్గొంటే చాలు. ఇలా చేస్తే గుండె సంబంధిత సమస్యలు రావని డాక్టర్లు చెబుతున్నారు. ముప్పై ఐదు నుండి నలభై ఏళ్ళు పైబడిన వారు దాంపత్య జీవితం, పిల్లలు, కుటుంబంతో బిజీ బిజీగా ఉంటారు. కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, ఆర్థికంగా సెటిల్ కావాలన్న ఆలోచనలో ఉంటారు. కాబట్టి ఈ వయసులో ఏడాదికి ఎనభై నుండి వంద సార్లు సంభోగం చేస్తే చాలని డాక్టర్లు చెబుతున్నారు. కొందరిలో నలభై ఏళ్ళు దాటిన సంభోగ కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఈ వయసులో ఎలాంటి టెన్షన్స్ లేకుండా వారానికి మూడు నుండి ఐదు సార్లు సంభోగం చేసినా ఎలాంటి అనారోగ్యాలు దరిచేరవు. ముఖ్యంగా సంభోగం దాంపత్యం జీవితానికి ఎంతో కీలకమైనది. పెళ్ళైన కొత్తలో జంటలు ఎప్పుడు కావాలంటే అప్పుడే సంభోగంలో పాల్గొంటారు. పిల్లలు పుట్టడం, కుటుంబ బాధ్యతలు పెరగడం, వయసు పెరగడము తదితర కారణాలతో సంభోగం ఆసక్తి సన్నగిల్లుతుంది. సంభోగానికి వయసుతో పని లేదని డాక్టర్లు చెబుతున్నారు. సామర్థ్యాన్ని బట్టి ఏ వయసులోనైనా ఎన్నిసార్లైనా సంభోగం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.